Hi friends, welcome to VIVIKTHA COOKING.
ఈ దీపావళికి ఇంట్లో ఉండే శనగపిండితోటి తొక్కుడు లడ్డూను సింపుల్గా తక్కువ టైంలో అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తా, చూసేసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని 2 కప్పుల శనగపిండిని తీసుకోవాలి. నేను ఇక్కడ శనగపిండిని ముందుగానే జల్లిపట్టి తీసుకుంటున్నాను. శనగపిండిని కొలుచుకొని పక్కన పెట్టుకోవాలి. మరొక బౌల్లోకి 1.5 కప్పు చక్కెర పొడిని తీసుకోవాలి. వీలైనంత మెత్తగా చక్కెరను మిక్సీ పట్టుకోవాలి. ఏ కప్పుతో అయితే శనగపిండిని తీసుకుంటామో అదే కప్పుతో చక్కెరను కూడా తీసుకోవాలి. ఈ విధంగా కొలుసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి హాఫ్ కప్ నూనె, హాఫ్ కప్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి నూనె సమానంగా తీసుకోవాలి. ముందుగా కొలిసి పెట్టుకున్న శనగపిండిని యాడ్ చేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి.
మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ స్టవ్ని ఉంచుకొని ఫ్రై చేసుకుంటే శనగపిండి కలర్ చేంజ్ అయ్యి టేస్ట్ చక్కగా రాదు, గుర్తుంచుకోండి. నేతిలో శనగపిండి మొత్తం కలిసే విధంగా కలుపుకొని 15 to 20 minutes fry చేసుకోవాలి. శనగపిండి ఫ్రై అయ్యేలోపు ఒక పొడుపు కథ అడుగుతాను, సమాధానం ఇవ్వండి. అడవిలో పుట్టింది, అడవిలో పెరిగింది, మా ఇంటికి వచ్చింది, తైతక్కలాడింది. సమాధానం కనుక తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. శనగపిండి బాగా ఫ్రై అయ్యి ప్యాన్కు అంటుకోకుండా సపరేట్ అయ్యేటప్పుడు స్టవ్ ఆపుకొని పక్కకు దించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కొలిసి పెట్టుకున్న చక్కెర పొడిని వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి.
ఎటువంటి నెయ్యి నూనె వాడుకోకుండా శనగపిండి ఉన్న వేడికి చక్కెర పొడి అనేది ఈజీగా కరిగిపోతుంది. ఈ విధంగా కలుపుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం పలుకులని యాడ్ చేసుకొని మొత్తం కలిసే విధంగా ఒకసారి చేతితో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ముద్దలుగా చుట్టుకోవాలి. చూశారు కదా, ఎటువంటి క్రాక్స్ లేకోకుండా ఎంత చక్కగా వచ్చాయో. అదేవిధంగా మిగతా పిండిని కూడా ముద్దలుగా చుట్టుకొని తీసుకోవాలి. ఇంతేనండి, తక్కువ టైంలో ఎంతో సింపుల్గా మోతిచూర్ లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయో. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోయే ఈ మోతిచూర్ లడ్డూని మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా కుదిరాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.